నమస్తే. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత ఆపరేషన్ సింధూర్ ద్వారా మోడీ ప్రభుత్వం ఆపరేషన్ చేపట్టి పాకిస్తాన్కి చేయాల్సిన నష్టం చేసి ఒక గుణపాఠం చెప్పింది. అయితే దీని విషయంలో కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా రాహుల్ గాంధీ ఇప్పటికీ దీనిపై విమర్శలు చేస్తూ ఉండడం, మోడీ ట్రంప్కి తలొగ్గి ఆపరేషన్ సింధూర్ని ఆపేశాడని, లేదా సరైన సమాధానం చెప్పలేదు, ఇరవై ఆరు మంది భారతీయులకు న్యాయం జరగలేదు అని చెప్పేసి మాట్లాడుతూ ఎన్నో వ్యంగ్యాస్త్రాలు కూడా సంధిస్తుంటాడు. ముఖ్యంగా నరేందర్ సరెండర్, నరేంద్ర మోడీని నరేందర్ సరెండర్ అని కూడా వ్యాఖ్యానించిన స్థితిని మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు చిదంబరం ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చి రాహుల్ గాంధీని ఇరికించాడు. రాహుల్ గాంధీని, మొత్తం కాంగ్రెస్ పార్టీని ఇరికించాడు. చిదంబరం ఏమన్నాడంటే, రెండు వేల ఎనిమిది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ముంబై నవంబర్ పదకొండు ముంబై అల్లర్ల సందర్భంగా రెండు వందల మంది ముంబై నగరవాసులు భారతీయ పౌరుల హత్య జరిగింది. పది మంది పాకిస్తాన్ టెర్రరిస్టులు బోట్లలో వచ్చి భారత ఆర్థిక రాజధాని మీద విచ్చలవిడి దాడి చేసి, ముఖ్యంగా మనం తాజ్ హోటలే కానివ్వండి, నారిమన్ హౌజు, కామా హోటల్, కామా హాస్పిటల్, మొత్తం ఒక పది చోట్ల దాదాపు ఈ దాడి చేసి రెండు వందల మందికి పైగా పొట్టన పెట్టుకున్నారు తీవ్రవాదులు. మరి ఆ సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం ఆపరేషన్ చేసి పాకిస్తాన్కి బుద్ధి చెప్పింది? దీని విషయంలో చిదంబరం ఇప్పుడు ఒక స్టేట్మెంట్ ఏమని ఇచ్చిందంటే, అప్పుడు ఆయన హోమ్ మినిస్టర్, యాక్చువల్గా ఇన్సిడెంట్ జరిగినప్పుడు శివరాజ్ పార్టీలో ఉండే ఆయన వెంటనే రాజీనామా చేశాడు దానికి బాధ్యత వహిస్తూ. తర్వాత చిదంబరం ఛార్జ్ తీసుకున్నాడు హోమ్ మినిస్టర్గా, ఫైనాన్స్ మినిస్టర్గా ఉండే ఆయన తీసుకొని ఆయన విదేశీ ఒత్తిడి వల్ల మేము ఏం చేయలేకపోయాము అని చెప్పి ఇప్పుడు చిదంబరం స్టేట్మెంట్ ఇచ్చాడు. విదేశీ ఒత్తిడి వల్ల మేము ఏం చేయలేకపోయాము అని చిదంబరం ఇప్పుడు స్టేట్మెంట్ ఇవ్వడాన్ని కాంగ్రెస్ పార్టీ ఇరికిచ్చినట్టు కాంగ్రెస్ పార్టీని ఇరికిచ్చినట్టు అయింది. దీనికి వెంటనే నెహ్రూ కుటుంబం చెంచాలో పెద్ద చెంచా అయిన మా మౌల్వీ రషీద్ అల్వీ రషీద్ అల్వీ ఈయన రంగంలోకి వచ్చి చిదంబరం రాజీనామా చేయాలి అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాడు. ఎందుకంటే రషీద్ అల్వీ ఈ నెహ్రూ కుటుంబానికి చాలా దగ్గర వ్యక్తి. ఇతను మా చిదంబరం రాజీనామా గురించి మాట్లాడుతున్నాడు అని అంటే అది రాహుల్ గాంధీ ద్వారా వచ్చిన ఆదేశం ప్రకారమే జరుగుతుంది. అంత ఈజీగా అంత సీనియర్ నాయకుడు, ఆ కుటుంబానికి దగ్గర వ్యక్తి ఆ విధంగా మాట్లాడు. అంటే ఈరోజు చిదంబరం పదిహేడేళ్ల తర్వాత ఈ విషయాన్ని ఎందుకు మాట్లాడుతున్నాడు, మరి ఆ రోజు ఏం చేసిండు ఈయన అనంటే ఏం చేస్తాడు? అప్పుడు మన్మోహన్ సింగ్ ప్రధాని అన్నట్టే కానీ ఆయన రబ్బర్ స్టాంప్ అని ప్రపంచం అంతా తెలుసు. ప్రభుత్వాన్ని నడిపేది నెహ్రూ కుటుంబమే. గాంధీల పేరుతో చెలమణి అవుతున్న నెహ్రూ కుటుంబం, సోనియా గాంధీ. మరి అప్పటికి ఆ సంఘటన, ముంబై ఘటన, ముంబై తీవ్రదాడి జరిగిన రెండు రోజులకే అమెరికా విదేశాంగ శాఖ మంత్రి భారత్కి వచ్చింది. వచ్చి ఆమె ప్రత్యక్షంగా ఇక్కడ మన మీద ఒత్తిడి తీసుకొచ్చింది, మనం ఎటువంటి సైనిక చర్య చేపట్టకుండా. దానికి సమాధానం చెప్పాలి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ. మరి ఇప్పుడు ఏదైతే మీరు ట్రంప్ చెప్తే మోడీ ఆపరేషన్ సింధూర్ని ఆపేసిండు అని అంటున్నారో, మరి సింధూర్ చేసి పాకిస్తాన్కి నష్టం కలిగించిండు కదా మోడీ. మరి మీరు ఆ రోజు ఏం సైనిక చర్య చేశారు? ఒక పిట్టను కూడా చంపలేము మీరు. రెండు వందల మంది భారత పౌరులను ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తే కాల్చివేస్తే ముంబై మహానగరంలో మీరు ఎయిర్ అటాక్ కాదు కదా, అసలు ఒక పిట్టను కూడా చంపలే. ఉల్టా ఒక రెండు వందల కోట్లు ఒక సంవత్సరం లోపలనే పాకిస్తాన్లో వరదలు వస్తే రెండు వందల కోట్లు సాయం అందించారు పాకిస్తాన్కు. ఆ తర్వాత రెండు వేల పదకొండులో సోనియా కుటుంబంతో మొత్తం కూర్చొని ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ చూసింది. ఈరోజు మీరు ఆపరేషన్ సింధూర్పై అవాకులు చెవాకులు పేలడం, దీనికి చిదంబరం మరి ఆయన ఎందుకు ఈ సమయంలో అన్నాడో, ఇది ఎప్పుడు జరిగేది. ఏదో ఒక ఎన్నిక ముందు ఎవరో ఒక కాంగ్రెస్ నాయకుడు కాంగ్రెస్ కుండెత్తేయడము, కాంగ్రెస్ బండారం బయట పెట్టడం అనేది ప్రతి ఎలక్షన్ల ముందు జరుగుతూ వస్తుంది. ఇది ఇప్పుడు సరిగ్గా ఈరోజు రేపు బీహార్ ఎన్నికల డేట్లు రాబోతున్నాయి. దీని ముందు చిదంబరం ఈ విధంగా స్టేట్మెంట్ ఇవ్వడం, మరి చిదంబరం కూడా రాబోయే రోజుల్లో మరో తిరుగుబాటు నాయకునిగా కాంగ్రెస్ పార్టీలో ముందుకు వస్తాడా, మరో శశి తరూర్ అవుతాడా వేచి చూడాలి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.